ఈరోజు మసాలా పులుసు. ముందుగా అయితే ఆ బాండలు పెట్టుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, తర్వాత పచ్చిమిర్చి, ఎర్రగడ్డ వేసి బాగా వేయించుకోవాలి. బాగా వేగాక టమోటాలు వేయాలి. ఇప్పుడైతే టమోటాలు వేస్తున్నాం. మీడియం సైజు రెండు ఎర్రగడ్డలు, రెండు టమోటాలు అయితే సరిపోతాయి. పులుసు కాబట్టి మనకి మసాలా పులుసు. ఎర్రగడ్డ టమోటాలు కొద్దిగా మరిగిన్ని వేసుకుంటేనే బాగుంటుంది. ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం వేసుకుంటాం. ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ పసుపు వేసుకున్నాక మనం ముందుగా కలిపి పెట్టుకున్న చింతపండు పులుసు పోసేసుకుందాం. కరివేపాకు చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో చెట్టుది. బాగా ఉడకనిచ్చి పులుసు బాగా ఉడకాలి. బాగా ఉడికాక అప్పుడు మనం మసాలా వడలు కానీ వేసామంటే బాగా పట్టింది పులుసు. ఇలాగ వచ్చాక అప్పుడు వేసుకోవాలి మసాలా వడ. ఇప్పుడు వేస్తేనే మసాలా వడలకి బాగా పులుసు పట్టింది. ముందుగా వేసామంటే మొత్తం విరిగిపోతాయి. ఇప్పుడైతే పులుసు బాగా పట్టింది కాబట్టి బాగా ఉడకనిచ్చాలి. మసాలా పులుసు అయితే ఉడికిపోయింది. ఎట్లా ఉడుకుతుందో చూడండి. సూపర్ అంటే సూపర్ ఉంది.
కాదు నాకే.
ఎలాగుందో చెప్పే మసాలా పులుసు.
ఆపరా గుండు.
నోటు.
సూపర్ ఉంది ఫ్రెండ్స్.